పైకి నుంచి తీసుకో, వస్తున్నారు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీరు పుట్టుకతో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారని నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు.
వచ్చి కూర్చోండి, ముందుకు వచ్చి కూర్చోండి. శివ రండి, ముందుకు వచ్చి కూర్చోండి అందరూ. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందు ముందుకొచ్చి కూర్చోండి. సీట్లు ఖాళీగా ఉంటే ముందుకొచ్చి కూర్చోండి.
వాళ్ళు బాగుంటేనే యువత బాగుంటుంది, యువత బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మనం బాగుంటామని దీంతో మనం ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కానీ పోలీసు ఉద్యోగ పోలీస్ జాబులు కానీ మరి అనేక రకమైనటువంటి జాబుల్లో స్థిరపడి మరి ఇక్కడ మనం చూసుకున్నాం, కోడూరు నుంచి అవనిగడ్డ రావాలంటే కనీసం గంట పట్టేది. ఇవాళ పది నిమిషాల్లో వస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవనిగడ్డ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయల వర్కులు జరిగినాయి. మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా పనికిడి మట్టి వేసేటువంటి పరిస్థితులు లేవు. ప్రతి పంచాయతీలో కూడా ఇవాళ ప్రతి పంచాయతీకి ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మొత్తం దోపిడీ. ఏదో పొద్దున్న నిన్న మొన్న నిన్న అనుకుంటా మన కనపర్తి శ్రీనివాసరావు గారు భూములు సుఖ భూముల మీద ఒక డిబేట్ జరిగితే ఆయనకు సమాధానం చెప్పేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడైనా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టాడు, మొత్తం వార్తల్లో కనబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పేపర్ పట్టుకున్నాడు, ఆ పేపర్ కూడా సరిగ్గా చదవలేకపోతున్నాడు. గతంలో రీసర్వే పంతొమ్మిది వందల ఇరవైలో జరిగితే తర్వాత ఆయన ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి చెబుతున్నాడు. మరి ఆయన మన సర్వే నెంబర్లో సర్వే రాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వంలో సర్వే రాళ్ళు బాండ్ రాళ్ళు వేస్తే ఎక్కడా కూడా వాళ్ళు గుర్తుండేది కాదు, బాండ్ రా వేశారు అంతే. ఇతను వచ్చిన తర్వాత సర్వే చేసి మన భూములకి అతను బొమ్మలు వేసుకుని అతని పాస్బుక్ల మీద అతను బొమ్మలు వేసుకుని మన పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. అతను బుక్కులు ఇచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఏ బ్యాంకులోని కూడా లోన్ రాలా. దానికి బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత మేమే రీసర్వే చేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన ఏదో మోసం చేసి ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈయన దొంగిలించి ఈ ప్రజలందరికీ కూడా ఆయన దగ్గర చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన చూసి ఈయన పరిపాలన చేస్తున్నాడంట. మరి ఇంకా ఒక సంవత్సరంన్నరలో పాదయాత్ర చేస్తాడు. ఆ నాన్న చచ్చిపోయినప్పుడు శవయాత్ర చేశాడు ముఖ్యమంత్రి అవుదామని. శవయాత్ర లేదు, పాదయాత్ర లేదు. ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం తర్వాత అతను కనుక పాదయాత్ర చేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అతను శవయాత్ర చూస్తాం తప్ప అతను పాదయాత్ర చూసే పరిస్థితి మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మనమంతా కూడా కూటమిలో ఐక్యతగా ఉండాలి. మనకి కలిసి వచ్చినటువంటి పార్టీలు బీజేపీ, జనసేన పార్టీలతో ఎక్కడ వివాదాలు లేకుండా కొంతకాలంలోనే మనం లోకల్ బాడీస్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్లకు వెళ్తున్నాం. అందరూ పదవులు వచ్చినా రాకపోయినా ఊళ్ళో అందరికీ పదవులు రావు. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ధర్మం పాటించాలి. ఆ ధర్మం పాటించినప్పుడు మన పెద్దలు ఎవరైతే నాయకులు ఉంటారో ఎవరికి పదవిస్తే వాళ్ళు పోటీ చేసి అందరూ వాళ్ళకి సహకరించి గెలిచే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఎక్కడైతే సర్పంచులు మనం ఉండగలుగుతామో ఆ రోజునే మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ కూడా మన చేతిలో ఉంటారు. ఎందుకంటే పంచాయతీలు కనుక మన చేతిలో లేకపోతే గతంలో వాలంటీర్లు పెట్టి కార్యకర్తలు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా మళ్ళీ పునరావృతం అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఇప్పటి నుంచే మనం అంతా కూడా పంచాయతీ ఎన్నికలకు సన్నద్ధమై లోకేష్ గారి నాయకత్వాన్ని, మరి చంద్రబాబు గారి నాయకత్వాన్ని, మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కూడా మనం బలపరిచి రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకొక పార్టీ ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటే ఇవాళ జరుగుతున్నటువంటి అభివృద్ధి పోలవరం ఆగిపోయింది, అమరావతి ఆగిపోయింది. మరి చాలా సుక్కల భూములు అతను కావాలనే సుక్కల భూములకు సర్వే చేయించాడు. వైజాగ్ లో కొన్ని వేల ఎకరాలు మరి ఆయన దోపిడీ చేయడం వల్లే వాళ్ళు బయటపడి మొత్తం అందరూ జైలుపోతున్నారు. కల్తీ సారా, మరి కల్తీ బియ్యం, మరి మొత్తం అందరూ అసలు వాళ్ళు ఇంకా సిగ్గు లేకుండా డిబేట్లోకి వచ్చి అందరూ జైలుకు పోయే పరిస్థితి ఉండా కూడా ఇంకా సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. కాబట్టి మనం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అందరం కలిసికట్టుగా ఉండి వచ్చే లోకల్ బాడీస్ ఎలక్షన్లో అన్నీ మనం గెలవాలని చెప్పి సందర్భంగా మన సభ్యులందరికీ మనం చేసుకుంటూ, మరి లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండి మనందరినీ మరి ఎంతో పట్టుదలతో మరి ఆయన మన రాష్ట్రాన్ని కాపాడుతున్నాడు కాబట్టి ఆయన మన ఆశీస్సులు ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
మన యువనేత నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసాం, ఒక రాక్షసుడి పరిపాలనలో కార్యకర్తలు వేధింపులకు గురై కేసులు పెట్టించుకుని అవమానాలు పాలవుతుంటే ఆ రోజు రోడ్డు ఎక్కడానికి కూడా ఎంతో మంది నాయకులు జడిసి దాక్కుంటే కార్యకర్తలకు అండగా నేనున్నానని చెప్పి యువగళం పాదయాత్ర చేసి ప్రతి ఒక్క కార్యకర్త బాధలు విని ప్రజల కష్టంగా కష్టాలు తెలుసుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చామంటే దీని వెనక నారా లోకేష్ గారి కృషి ఎంతో ఉంది. ఆ రోజు ఏదైతే పాదయాత్రలో హామీ ఇచ్చారో నిరుద్యోగుల్ని ఆదుకుంటానని చెప్పి మొట్టమొదటిగా గవర్నమెంట్ వచ్చిన మొదటి సంతకం మెగా డిఎస్సి మీద ఏర్పాటు చేసి పదహారు వేల టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారిది, మన కూటమి ప్రభుత్వాన్ని. ఈ రోజు IT minister గా ఉండి ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫిఫ్టీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కాగ్నిజెంట్ లాంటి కంపెనీలు, ఎన్విడియా లాంటి కంపెనీలు, ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కలుగుతాయి అంటే దాని వెనక లోకేష్ బాబు గారి కృషి ఎంతో ఉంది. కనీసం ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయని కూడా తెలియని ఒక చదువురాని అసమర్థ నేతలు వైసీపీ ప్రభుత్వం ఆ సైకోలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా గతంలో అప్పడాలు ఒడియాలకి ఎంఓయూలు కుదుర్చుకొని ఇదే మేము కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామని చెప్పి ప్రజలు మాయ చేస్తే, ఈ రోజు నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాల్లో పర్యటిస్తూ ఎన్నో కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో సాధిస్తూ నిరుద్యోగులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులకి భవిష్యత్తు దిక్సూచి ఏదైతే ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా ఉంటానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం భావి తరాలకి ఈ రాష్ట్రాన్ని ఉద్యోగాలకు కానీ వ్యాపారాలకు కానీ అన్నిటికీ తీర్చిదిద్ది అభివృద్ధి పదంలో నడిపిస్తుంది మన కూటమి ప్రభుత్వం. దీని వెనక నారా లోకేష్ గారి కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఆ రోజు కేసులు పెట్టించుకున్నప్పుడు, వేధింపులకు గురి చేసినప్పుడు నారా లోకేష్ గారు నేను రెడ్ బుక్ లో రాసుకున్నాను, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ చట్టపరంగా శిక్షిస్తానని చెప్పారు. ఆ మాట కట్టుబడి ఈ రోజు చట్ట ప్రకారం వెళుతుంది. వైసీపీ సైకోలకి వెన్నుపడుతుంది. వాళ్ళందరూ ఆ రోజు రెడ్ బుక్ ను మనిషి ఎక్కడో పెట్టుకుని హేళన చేసిన వారు ఈ రోజు బాత్రూంలో దాక్కునే పరిస్థితికి వైసీపీ నాయకులు వచ్చారు. ఎందుకంటే ఇవన్నీ చెప్తామంటే నారా లోకేష్ గారు పట్టుదల గల మనిషి, ఆయన ఏదనుకుంటే అది చేస్తారు. కార్యకర్తలకి నిత్యం ప్రతి నిమిషం మనం అన్నట్టు ఉండి ఈ రోజు కార్యకర్తలు కూడా పోటీ సభ్యత్వాలు దాటిపోయి మన రాష్ట్రంలో అంటే దీంట్లో లోకేష్ గారి కృషి ఎంతో ఉంది. కార్యకర్తలు ఎవరికైనా ఆపదొస్తే ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన వ్యక్తి మన లోకేష్ గారు. అదే విధంగా ఈ రోజు చూసుకుంటే గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కేఎస్ఎస్ కూడా వేసి పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేస్తున్న వ్యక్తి మన లోకేష్ గారు. ఈ విధంగా చెప్పుకుంటే పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ లోకేష్ గారు చేస్తున్న కృషి ఎనలేనిది. కాబట్టి మన లోకేష్ బాబు గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.